మా తండ్రి గారు కాశీ నుంచి తెచ్చిన రుద్రాక్ష నాకు ఇచ్చారు. దాన్ని చేత్తో పట్టుకుని అత్తవారింట్లో అడుగుపెట్టాను. నాకు తోడుగా ఆ రుద్రాక్షే ఉండేది. అత్తారింట్లో నన్ను కోడలన్నాక అంటారు, అత్తగారు మాట అంటే పడాలి, భగవంతుడికి అత్త అప్పుడు అలా అన్నారు. అంటే నేను అన్నాను, భగవంతుడికి అత్త కోడలు భార్యాభర్త ఇవేమీ తెలియదు, మనుషులు మాత్రమే తెలుసు, అనవసరంగా బాధ పెడితే ఎవరినైనా అతడు క్షమించడు అంటే మా అత్తగారు నన్ను చూసి నవ్వింది. దేవుడు చూస్తాడంటరా అని కొడుకుతో చెప్తూ. రెండు వేల పదహారు వరకు అరుణాచల అక్షరమాలకి అర్థం తెలియదు. చాలా బాగుంది కానీ అర్థం తెలిస్తే బాగుండు అని చాలా బాధపడ్డాను. రమణులు స్వయంగా చెప్పారని తెలిసి అర్థం తెలుసుకోలేకపోయినందుకు చాలా బాధపడ్డాను. సూర్యనాగమ్మ గారి లేఖలు రెండు వేల ఇరవై నాలుగులో తెలిసింది. మా కష్టాలు తట్టుకోలేక మమ్మల్ని తీసుకుపోమ్మని ఆయన్ని అడిగిన మాకు ఆయన కారణం లేకుండా పడిన కష్టాలు తెలుసుకున్నాక గురువుగారు మీరు ఎప్పుడు తీసుకెళ్లాలనుకుంటే అప్పుడే తీసుకెళ్ళండి అనే మానసిక స్థితిని మాకు ఇచ్చారు ఆయన. ఆయన పడిన కష్టాల ముందు మేమెంత అని విస్తుపోయాం. మాకు ఎప్పుడు ఏది అవసరమో అప్పుడు మాకు అది తెలియజేసి మాకు ధైర్యాన్ని ఇచ్చి ఇప్పటి వరకు నడిపించారు, నడిపిస్తూ ఉన్నారు. ఆయన గురించి ఆలస్యంగా తెలిసిందని బాధ అనిపించినా ఇప్పుడు మాకు అవసరం అని సూర్యనాగమ్మ గారి లేఖల ద్వారా తెలియజేశారు. ఆయన బాధ కష్టం ముందు మేమెంత అనే భావాన్ని తెలియజేయడానికి మమ్మల్ని నిరంతరం వెన్నంటి ఉండి ప్రతి కష్టంలోనూ కార్యాలలోనూ తోడు నీడే నిలిచారు గురువుగారు.